Audio Jungle.
సమానత్వాన్ని పెంచండి. పిల్లల్ని కూడా
పక్కన పెట్టి వాళ్ళ భవిష్యత్తు కోసం చేసుకున్నాను. అలాగే ప్రతి తండ్రి ప్రతి తల్లి కూడా ఆడపిల్లల్ని చదువు మధ్యలో ఆపేయటం కానీ వాళ్ళ.
అంటే కొంతమంది ఇస్తున్నారు, సుప్రీంకోర్టు చెప్పింది, ఆ హైకోర్టు చెప్పింది అని చెప్పి పేపర్లో పడుతున్నాయి. ఇప్పుడు మీకు సమానమే, కొడుకు కూతురు సమానమే అని చెప్పి అందరూ చెప్తున్నారు. పోనీ ఈ తేడా వచ్చిందా? నేను కూతురింటికి వెళ్ళకూడదు, కొడుకింటికే వెళ్ళాలి, అంతే కదా? ఎన్నేళ్ళైనా అంతే కదా, ఇంకో పదేళ్ళైనా అంతే కదా, ఇంకో పదిహేను ఏళ్ళైనా అంతే కదా. మనం పెంచుకున్నాం. ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తారు. తనకి ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. వీళ్ళిద్దరు ఏమనుకున్నారంటే, నేను అమ్మాయిగా పుట్టి ఇలాగా కష్టపడ్డాను కాబట్టి నా పిల్లలిద్దరిని సమానంగానే చూడాలి. పాపం వాళ్ళు సమానంగానే చూశారు, సమానంగానే చదివించారు. అమ్మాయిని ఒక మెట్టు డాక్టర్ చదివించారు. అలాగే ప్రాపర్టీస్ని కూడా, వాళ్ళ ప్రాపర్టీస్ని కూడా పెళ్లి టైంలోనే ఒక ప్రాపర్టీ ఈయనకి, ఒక ప్రాపర్టీ ఆవిడకి రాసి ఒక ప్రాపర్టీ వీళ్ళు బతకడానికి ఉంచుకున్నారు. సరే, ఓ రోజు స్నేహితురాలతో చెప్తుంది అనమాట. విన్నారా కథ? చదివారా? స్నేహితురాలతో చెప్తూ ఉంటుంది, ఇంట్లో కూర్చుని, పెళ్ళి అయిపోయింది, అమ్మాయి ఇంటికి వచ్చింది. ఆ నన్ను ఎందుకే బాధగా ఉన్నావంటే, ఎప్పుడు తమ్ముడు నన్ను ఏ తేడా చూసేవాళ్ళు అని అనుకునేదాన్ని కాదు నేను, కానీ ఇప్పుడు నాకు తేడా కనిపిస్తుంది, నాకు చాలా బాధగా ఉంది. ఏంటి తేడా? ఆ ఆ అమ్మ కాఫీ తెచ్చుకుందామని గుమ్మం దాకా వచ్చి మాటిని లోపలికి వెళ్ళిపోయి ఏడుస్తుంది. ఇంకా నేను జీవితకాలం కష్టపడ్డది ఈ మాట నా కూతురు నోటంటే రాకూడదని, ఇప్పుడు ఈ మాటే నేను విన్నానని ఆవిడ బాధపడుతూ ఉంటుంది. కాసేపు ఉన్న తర్వాత అమ్మాయి వస్తుంది, నువ్వు ఈ మాట వినాలని నేను అన్నానమ్మా, ఏ నన్ను సమానంగా చూసావు, సమానంగా తేడా ఉంది. కూతురింటికి ఎందుకు వెళ్ళకూడదు? మరి నువ్వు సమానంగానే పంచో, సమానంగానే చూడాలనుకున్నావు, ఓకే బాగానే ఉంది, కానీ కూతురింటికి ఎందుకు వెళ్ళకూడదు? కూతురు కొడుకు సమానమే కదా. ఇప్పుడు కొడుకేమో నీతో కలిసి ఉండట్లేదు, కూతురేమో పూణేలో ఉంటుంది అల్లుడితో, కొడుకేమో ఏ బెంగళూరులోనో కోడలతో ఉంటున్నాడు. కానీ లేదు, నేను కొడుకింటికి మేజర్ ఆపరేషను, అమ్మ రామ్మ నా దగ్గరికి అన్నా.
లేదమ్మా కొంచెం అల్లుడు గారు ఉన్నారు కదా, నేను అక్కడికి ఉంది, మీ ఇద్దరు సమానంగా పెం సమానంగా భూమి మీద వచ్చారు కాబట్టి సమానంగా పెంచుదాం. తల్లులుగా అది మా మన బాధ్యత అండి. ఇక్కడి నుంచే ఇక్కడి నుంచే మొదలవుద్ది. మనకి ఎక్కడో ఆ ఏంటి ఏదో జరిగింది, ఒక ఉమెన్ని ఏడిపించేశారు అంటే ఆ ఉమెన్ ఏడిపించింది ఒక మగ వ్యక్తి అయితే ఆ మగ వ్యక్తికి ఒక తల్లి ఉంటది. అక్కడి నుంచి మనం పెంచుకోవడంలో తేడా మా జాగ్రత్తగా పెంచుకుని ఉండి ఉంటే ఆ సంఘటనలు అనేవి జరగవు. ఎప్పుడు వచ్చే ఉమెన్స్ డేనే, ఎప్పుడు వచ్చే ఏంటి మదర్స్ డేనే, ఎప్పుడు వచ్చే క్లయింట్సే పదేళ్లగా చూస్తూ ఆలోచించే ధోరణి ఒరవడి మార్చుకున్నాం.
స్త్రీ సాధికారత సాధించాలి, స్త్రీ అనేవాళ్ళు అన్నింటిలో ఉండాలి అనే దాని విషయంలో స్త్రీలు చాలా ముందడిగేశారు, అందుట్లో ఎలాంటి సందేహమూ లేదు. కాకపోతే మన మేడం గారు చెప్పే మాట ఏంటంటే, కుటుంబ వ్యవస్థ అనేది కూడా మారాలి, కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల యొక్క ధోరణి మారాలి, పెంచే తల్లిదండ్రుల దృక్పథం మారాలి, పెరిగే పిల్లల యొక్క విధానాలు మారాలి. క్రమశిక్షణతో పాటుగా వాళ్ళకి నేను అక్క ఒకటే సమానమే అనేటటువంటి విషయంలో మనం ఎప్పటి నుంచే వాళ్ళకి చక్కటి సత్ప్రవర్తన కలిగినటువంటి సంస్కారాన్ని మనం నేర్పాలి. అది ప్రతి తల్లి తీసుకోవాలి అనేటటువంటి సందేశాన్ని మీ ద్వారా, మీరు ముప్పై మంది నాలుగు యాభై మంది ఉన్నా మీ ద్వారా కొన్ని వేల మందికి చేరాలని చెప్పేసి ఆవిడ యొక్క ఆశయం, ఆవిడ కోరిక. దాన్ని మీరందరూ సాధించాలని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను. నేను ఈ విషయంలో ఒక చిన్న మాట స్వయం చెప్తున్నాను. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. నేనైతే సమానంగానే పెంచుతున్నాను. ఎలాగంటే, ఓ పాపని ఎల్ఎల్ఎం చేయించి లాయర్గా నాకులానే తయారు చేసుకున్నాను. ఓ పాపని ఎంబీబీఎస్ చేయించి, కొడుకుని ఎంబీఏ ఎంబీఏ చేయించి. ఆడపిల్లలు కదా అని తక్కువ చేయలేదు.